Welcome to VVB 9 NEWS channel. Vallapurapu వారి మానసపుత్రిక VVB 9 NEWS channel. నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ వారి ఆధ్వర్యంలో గుంటూరులో వైభవంగా నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం. నాయి బ్రాహ్మణ సంఘాలు ఎవరికి వారు నేనే అనే భావనను వీడి మనమందరం ఒక్కటే అన్న నినాదంతో కలిసికట్టుగా కృషితో అభివృద్ధి పథం వైపు నడవాలని నాయి బ్రాహ్మణుల ముద్దుబిడ్డ బివి రామారావు ఐఏఎస్ సభాధ్యక్షులు వారు కోరారు. ఇటీవల గుంటూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నాయి బ్రాహ్మణుల ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ ఆధ్వర్యంలో శుభాపతి కేవి శ్రీనివాసరావు ఐపీఎస్తో పాటు పలువురిని సత్కరించారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు బివి రామారావు ఐఏఎస్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు అన్ని రంగాల్లో రాణించగల నేర్పు ఉన్నవారని తెలిపారు. మరికొన్ని విషయాలు వారి మాటల్లో విందాం.
Now I request Sri Sivaprasad గారు, బివి శివప్రసాద్ గారు, assistant commissioner.
Madam, madam, sir, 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 okay.
అలాగే ఐపీఎస్ ఆఫీసర్ శుభావతి గారు, అలాగే శివపూర్ణయ్య గారు, శివశంకర్ ప్రసాద్ గారు, డాక్టర్ ప్రభాకర్ గారు, ఊసురుపల్లి వెంకటేశ్వర గారు, అలాగే మల్లికార్జున గారు, ఇంకా అనేక మంది వేదిక మీద ఉన్నారు. నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే మీ అందరికీ కూడా నమస్కారం. న్యూస్ అసోసియేషన్ లీడర్స్కి ముందుగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. మనందరికీ తెలుసు, మనము చిన్నప్పటి నుంచి కూడా మన కులం గురించి మాట్లాడుకోవడంలో కొంచెం తెలియని ఒక షైనెస్ ఉంటుంది. సమస్య తీర్చుకునేదానికి కూడా అవకాశం లేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈనాడు మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఏర్పాటైనది న్యూస్ అనే సర్వీస్ ఆర్గనైజేషన్ అని చెప్పి మన సమస్యలు, అటు సర్వీస్ సమస్యలు కానివ్వండి, ట్రాన్స్ఫర్ సమస్యలు కానివ్వండి, హెరాస్మెంట్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనం పరిష్కారం చేసుకోగలుగుతున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈనాడు అధికారులు కూడా ఓపెన్గా బయటికి రావడం, అంటే స్టేజ్ మీదకి రావడం, మేము ఉన్నామని చెప్పడం అనేది కూడా చాలా మంచి విషయంగా మనం పరిగణించాలి. ఇది వరకు ఒక అధికారిని కలవాలంటే మన క్యాస్ట్ వాళ్ళకి చాలా కష్టంగా ఉండేది. అలా కాదు, ఈనాడు మేము ఉన్నామని చెప్పి అధికారులు కూడా ముందుకు రావడం అన్నది చాలా గొప్ప విషయం. వారి పెద్ద మనసు కూడా నా యొక్క అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మన కమ్యూనిటీలో చూస్తే మరి ఎంతో మంది ప్రతిభావంతులు ఉన్నారు. మరి ఈనాడు చూస్తున్నాం, రాష్ట్రపతి చేత అవార్డు పొందిన శుభావతి గారు ఉన్నారు. వారు మరి వైద్య రంగంలో, ఎక్స్టెన్షన్ సర్వీసెస్లో, నర్సింగ్ సర్వీసెస్లో మరి ఎంతో సేవ చేయడం వల్ల రాష్ట్రపతి అవార్డుకి ఎంపిక అయ్యారనే విషయాన్ని కూడా తెలిసి గర్విస్తున్నాం. ఎందుకంటే మన క్యాస్ట్ నుంచి కూడా ఒక గొప్ప అవకాశం దక్కింది అని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మన శ్రీనివాస్ మంచి విషయం, thank you. ఇప్పుడు అంటే సన్మానం ఏదైనా చదువు చదవకుండా సౌఖ్యములు లేవు, చదువు మర్మం ఎరిగి చదివిన చదువు రా అన్నారు. కాబట్టి చదువు మీద ధ్యాసతో ఉన్నతంగా ఆలోచిస్తూ ఉన్నతమైన భావాలతో చదవాలి, సమాజంలో ఎదగాలి అని చెప్పి శ్రీనివాసరావు గారు చెప్పారు. చాలా బాగా చెప్పారు, thank you.
ఆ దండ తీసుకురండి, పూలదండ సత్కరిస్తున్నారు.
5వ తేదీన జన్మించారు. మీతో పాటు మీ సోదరులతో పాటు మీ సోదరు కూడా ఉన్నతాధికారులుగా ఎంపికై మీ గ్రామానికి గర్వకారణంగా సుగంధాలను వెదజల్లుతున్నారు. విద్యా సౌరభాలు ఒక ప్రధాన ఉపాధ్యాయుని కుటుంబంలో జన్మించిన మీరు ఉన్నత విద్యావంతులుగా విరాజిల్లారు. వెనిగండ్లలోని పాఠశాలలో ప్రాథమిక, హై స్కూల్ విద్య పూర్తి చేసుకున్న తర్వాత గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత ఎంసెట్ పరీక్షల్లో విజయం సాధించి గుంటూరు మెడికల్ కాలేజీలో.